అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్కు భారీ షాక్ ఇవ్వనున్నారా అంటే అవునని అంటున్నారు తాజా పరిణామాలు. ఉక్రెయిన్పై యుద్ధం చేస్తున్న రష్యాకు లబ్ధి చేకూరుస్తున్నారంటూ ఆయా దేశాలపై భారీ సుంకాల భారం మోపుతున్నారు. తాజాగా భారత్పై మరోసారి టారిఫ్ పిడుగు వేసేందుకు సిద్ధమయ్యారు. యుఎస్ సెనేటర్ లిండ్సే గ్రాహం రూపొందించిన శాంక్షనింగ్ ఆఫ్ రష్యా యాక్ట్ 2025కు ట్రంప్ మద్దతు ప్రకటించారు. ఏమిటా యాక్ట్? దాని ప్రభావం మన మీద ఉండనుందా? Watch this story.
ఉక్రెయిన్లో యుద్ధం ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక నిర్ణయం తీసుకోనున్నారు. రష్యాపై ఒత్తిడి పెంచేందుకు ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో భాగంగా రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే భారత్, చైనాలపై సుంకాలను 500% పెంచేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీనిపై Republican senator Lindsey Graham X వేదికగా పెట్టిన పోస్టు ఆందోళన రేకెత్తిస్తోంది. ట్రంప్తో భేటీ అయ్యి పలు కీలక అంశాలపై చర్చలు జరిపినట్లు గ్రాహం తెలిపారు. రష్యాపై ఆంక్షలు విధించే బిల్లుకు అధ్యక్షుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఈ బిల్లుపై వచ్చే వారం ఓటింగ్ జరగనున్నట్లు వెల్లడించారు. రష్యా నుంచి చమురుకొని ఉక్రెయిన్లో పుతిన్కు చేస్తున్న రక్తపాతాన్ని భారత్, చైనా, బ్రెజిల్ పరోక్షంగా నిధులు సమకూరుస్తున్నాయని గ్రాహం ఆరోపించారు. ఇకపై ఆ దేశాలు మాస్కో చమురు కొనుగోలు చేయకుండా ఈ బిల్లు అడ్డుకుంటుందని అన్నారు. ఈ బిల్లు ప్రకారం ఆయా దేశాలపై 500% టారిఫ్లు వేసే అధికారం యుఎస్కు ఉంటుందన్నారు. ఈ బిల్లుపై త్వరితగతిన ముందుకు సాగుతామని తెలిపారు. యుద్ధం ఆపేందుకు సిద్ధమంటూ పుతిన్ మాటలు చెబుతూనే అమాయకులను చంపుతున్నారని గ్రాహం మండిపడ్డారు. రష్యా చమురు కొనుగోలుదారుల్లో చైనా మొదటి స్థానంలో ఉండగా భారత్ రెండవ స్థానంలో ఉంది. ఈ చమురు కొనుగోళ్లపై ట్రంప్ మొదటి నుంచి ఆగ్రహంతో ఉన్నారు. ఈ విషయంపైనే గత ఏడాది భారత్ దిగుమతులపై 50% సుంకాలను విధించారు. మరోవైపు వాణిజ్య ఒప్పందానికి సంబంధించి భారత్ అమెరికా మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ఈ కీలక బిల్లుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం గమనార్హం.
ఈ కొత్త బిల్లు ప్రకారం రష్యా నుంచి అమెరికాలోకి దిగుమతి అయ్యే అన్ని వస్తువులు, సేవలపై కనీసం 500% సుంకం విధిస్తున్నారు. రష్యా దాని సాన్నిహిత్య దేశాలైన బ్రెజిల్, చైనాతో పాటు భారత్పై 500% టారిఫ్ విధించే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. అదే జరిగితే భారత్ అమెరికాల మధ్య వాణిజ్య, వ్యాపార సంబంధాలు దెబ్బతింటాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే అమెరికా భారత్పై విధించిన అదనపు సుంకాలు మనకంటే అగ్రదేశానికి చేటు చేస్తున్నాయి. వారు వ్యాపారులు నష్టపోయిందేమీ పెద్దగా లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్టర్నేటివ్ మార్కెట్ చూసుకుంటున్నారు. కానీ యుఎస్ రిటైల్ మార్కెట్పై దాని ప్రభావం బాగా కనిపిస్తుంది. ఇండియా నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటడంతో అక్కడి వారు లబోదిబోమంటున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోతోంది. ఇక 500% టారిఫ్ పెంచితే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.